శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవర చెరువు మండలం మిట్టపల్లి బీసీ బాలుర వసతి గృహంలో సమస్యలు తిష్టవేశాయని ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు శేషం మహేంద్ర తెలిపారు. ఆదివారం ఆయన మాట్లాడుతూ వసతి గృహంలో ఎనభై రెండు మంది విద్యార్థులు ఉంటున్నారన్నారు. వసతి గృహంలో రెండే ఫ్యాన్లు ఉండడంతో వేసవికాలం కావడంతో ఉక్కపోతతో అల్లాడిపోతున్నారని పేర్కొన్నారు. భవనం పాతది కావడంతో పైకప్పు పెచ్చులూడి పడుతోందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా మరుగుదొడ్లు, త్రాగునీరు, డ్రైనేజీ సమస్యలు అధికంగా ఉన్నాయన్నారు. గదులకి కిటికీలు కూడా సక్రమంగా లేకపోవడంతో దోమలు, విషపురుగులు లోపలికి వస్తున్నాయని, ఎక్కడ పెద్ద శబ్దం వినిపించినా ఏం జరుగుతుందోనని విద్యార్థులు భయం భయంగా గడుపుతున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రతి గృహంలో మౌలిక వసతులు కల్పించి సమస్యలు పరిష్కరించాలని మహేంద్ర డిమాండ్ చేశారు.
తెల్లగా రాను నీ ఫోటోలో. ఏమైంది ఒకసారి నాకు కలర్ఫుల్ ఏమైంది ఒకసారి తిరిగి చూడాల.
నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈ బిల్డింగ్ చాలా పాతది. మాకు బిల్డింగ్ కావాలని కోరుకుంటున్నాం. ఇది కారుతుంది. మేము బాగా చదువుకోవాలి. మిట్టపల్లి బీసీ హాస్టల్.
పేరు సాయి చైతన్య, సిక్స్త్ క్లాస్, మిట్టపల్లి. ఈ బిల్డింగ్ కారుతాంది ఫ్యాన్లుగా.
రాత్రి నిద్ర పట్టలేదు, ఫ్యాన్ కావాలి. ఉడుకు ఎండాకాలం ఎక్కువ అయిపోయింది, ఫ్యాన్ లేకుంది.
భాష. నేను ఏడో తరగతి చదువుతున్నాను. మిట్టపల్లి హాస్టల్లో ఫ్యాన్లు లేక మేము ఎక్కువ ఇబ్బంది పడుతున్నాము. మాకు ఉడుకు పడుతుంది. మాకు చదువుకునేకి వచ్చినాం మేము. బాత్రూమ్ అన్ని పన్నీటికుండల్లా. బీసీ హాస్టల్ మిట్టపల్లి. మాకు కొత్త బిల్డింగ్ మాకు కొత్త బిల్డింగ్ కావాలా కోరుతున్నాం.
ప్రధానంగా ఓడి చెరువు మండలంలోని మిట్టపల్లి, కొండకమార్ల బీసీ హాస్టల్లో సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి. మిట్టపల్లి హాస్టల్లో హాస్టల్ విద్యార్థులకు కనీసం ఫ్యాన్లు లేక విద్యార్థులు వడదెబ్బకు గురవుతున్నారు. అదేవిధంగా కొండకమార్లలోని బీసీ హాస్టల్లో అనేక సంవత్సరాలుగా థియేటర్లో విద్యార్థులకు హాస్టల్ను హాస్టల్ను నడిపిస్తున్నారు. ఆ విద్యార్థులకు సొ పక్కా భవనాలు నిర్మించాలా, అదేవిధంగా శిథిల వ్యవస్థల్లో ఉన్నటువంటి హాస్టళ్లకు నిధులు మంజూరు చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి కూడా వెంటనే స్పందించి విద్యార్థులను విద్యార్థులకు సౌకర్యాలు సౌకర్యవంతంగా విద్యార్థుల హాస్టళ్లను ఇది చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తాం. లేని ఎడల విద్యార్థులతో కలిసి మీ కార్యాలయాల్ని ముట్టడిస్తామని కూడా తెలియజేస్తున్నాం.